ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ సమయం లేదమ్మా, ప్రాణాపాయం అనేది పొంచి ఉంది. నేనే స్వయంగా నీకు చెప్తున్నా, ఒక రెండు నిమిషాలు కేటాయించి విని బిడ్డ, నీ చావు చీటీ అనేది ఈరోజు నేను చింపేస్తున్నాను అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించడానికి మన ముందుకు వచ్చిందండి. మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరైతే దుర్గమ్మ తల్లి మీద పూర్తి నమ్మకాన్ని ఉంచుతారో వారు ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోను వినడం స్టార్ట్ చేయండి. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం ఏమిటో ఆలస్యం లేకుండా వెంటనే మనం ఇప్పుడే తెలుసుకుందాము. బిడ్డ సమయం లేదు అని చెప్పి నేను ఎందుకు చెప్తున్నాను బిడ్డ, ప్రాణాపాయం అనేది ఎటు నుంచి పొంచి ఉందో నేనే నీకు స్వయంగా చెప్తున్నాను. అంటే దీన్ని మాత్రం నువ్వు అస్సలు నిర్లక్ష్యం చేయొద్దమ్మా. ఎందుకంటే నేను ఏ సందేశాన్ని అందించినా కూడా అది నీ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని అందిస్తాను బిడ్డ. నేను నీకు ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అనేది ఒక నిజ జీవిత సంఘటనని ఒక కథలాగా మార్చి నీకు చెప్తాను. ఈ కథని నువ్వు జాగ్రత్తగా చివరి వరకు విను, అప్పుడే పూర్తి ఆంతర్యం అనేది నీకు అర్థమవుతుంది. ఒక ఊరిలో సురేష్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. వాళ్ళ ఆవిడ పేరు రజని. అయితే సురేష్కి రజనీకి పెళ్ళయ్యి దాదాపుగా యాభై సంవత్సరాలు అవుతుంది. అంటే వారి వయసు వచ్చేసి అరవై రెండు సంవత్సరాల వరకు ఉంటుందన్నమాట. అయితే పిల్లలందరూ కూడా, అంటే తనకి ముగ్గురు పిల్లలు ఉన్నారు. ముగ్గురు కూడా అబ్బాయిలే కావడంతో మంచి చదువులను చదివించాడు సురేష్. మంచిగా వాళ్ళు వేరే ఇతర దేశాల్లోకి వెళ్ళి సెటిల్ అయిపోయారు. అయితే ఈ తల్లిదండ్రులు అనేది ఒంటరిగా మిగిలిపోయారు. వారికి కావలసినంత ధనం అయితే బిడ్డలు ఎప్పటికప్పుడు పంపిస్తూనే ఉన్నారు. కానీ పిల్లలు లేని లోటు అనేది వీరికి బాగా అర్థమైంది. అనవసరంగా పిల్లల్ని ఇతర దేశాలకు పంపడానికి ఒప్పుకున్నామేమో అని చెప్పి అప్పుడప్పుడు తలుచుకుని బాధపడుతూ ఉంటారు. కానీ ఇప్పుడున్న ఈ సమాజంలో డబ్బు చాలా అవసరం. ఇక్కడ ఉండి సంపాదించుకునే దానికంటే కూడా ఇతర దేశాల్లో ఉండి సంపాదించుకుంటే మరింత డబ్బు వస్తుంది. అది వారి యొక్క బంగారు భవిష్యత్తుకి ఉపయోగపడుతుంది అని చెప్పి ఎప్పటికప్పుడు సర్ది చెప్పుకుని బిడ్డల భవిష్యత్తును కోసం మంచిగా ఆలోచించే గొప్ప ఆదర్శ దంపతులు వీరిద్దరు. అయితే వృద్ధాప్యంతో పాటు ఎన్నో అనారోగ్య సమస్యలు కూడా సురేష్కు వచ్చాయి. ఒకరోజు ఉన్నట్లుండి సురేష్ కళ్ళు తిరిగి పడిపోతాడన్నమాట.
తనకి బాగా భయం వేస్తుంది. రజనీకి వెంటనే వారి యొక్క తమ్ముడికి ఫోన్ చేసి వెంటనే బావగారిని హాస్పిటల్లో జాయిన్ చేయాలి, నాకు చాలా భయంగా ఉంది, ఉన్నట్లుండి కళ్ళు తిరిగి ఎందుకు పడిపోయారో అర్థం కావడం లేదు అని చెప్పి రమ్మని చెప్తుంది. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తారు. అన్ని స్కానింగ్లు, అన్ని బ్లడ్ రిపోర్ట్స్ ఇవన్నీ కూడా చూసిన డాక్టర్ ఏం చెప్తారు అంటే, సురేష్కి పక్షవాతం వచ్చింది కనుక తన యొక్క మెదడులో ఎడంవైపు రక్తం అనేది గడ్డకట్టి ఉంది అని చెప్పి చెప్తారు. ఈ మాట విన్న రజనీకి చాలా భయం వేస్తుంది. ధైర్యానికి బిడ్డలు కూడా పక్కన లేరు. అయితే ఈ విషయాన్ని వెంటనే వారి బిడ్డలకి ఫోన్ చేసి చెప్తుందన్నమాట. అయితే బిడ్డలు వెంటనే ఆలోచించకుండా ఉన్న పలాన బయలుదేరి తల్లిదండ్రుల దగ్గరికి వస్తారు. అయితే సురేష్కి మంచిగా ట్రీట్మెంట్ ఇస్తారు. ఎందుకంటే ఎన్ని లక్షలు ఖర్చు అయినా పర్వాలేదు, వారు డబ్బు లేని వాళ్ళు కాదు. ఈ డబ్బున్న అంతా కూడా హాస్పిటల్కి పోసి సురేష్ ప్రాణాన్ని అయితే కాపాడుకుంటారు. కానీ డాక్టర్ చెప్పిన విషయం ఏమిటి అంటే, ఇది మళ్ళీ వెంటనే స్ట్రోక్గా మారే అవకాశం ఉంటుంది కనుక సురేష్కి ఎటువంటి టెన్షన్ పడే విషయాలు చెప్పకూడదు, తనని జాగ్రత్తగా చూసుకోవాలి, అప్పుడే తను నిండు నూరేళ్లు బ్రతుకుతారు అని చెప్పి డాక్టర్ చెప్తారన్నమాట. అయితే సురేష్ ఆ యొక్క మాటలన్నింటినీ కూడా విని తను ఏమి నిర్ణయించుకుంటాడు అంటే, మొదటి నుంచి సురేష్ దుర్గమ్మ తల్లి భక్తుడు అన్నమాట. నాకు ఏం జరిగినా కానీ దుర్గమ్మ తల్లే చూసుకుంటుంది, నేను నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి దుర్గమ్మ తల్లినే దేవతగా భావించి కొలుస్తూ ఉన్నాను. నా కష్టంలోనూ, నా సుఖంలోనూ, నా బాధలోనూ, నా సంతోషంలోనూ కేవలం దుర్గమ్మ తల్లి నా వెన్నంటే ఉంటుంది అనిపిస్తుంది. ఇంకా ఈ కష్టం నుంచి నన్ను తప్పకుండా బయటపడేస్తుంది అని చెప్పి అనుకుని హాస్పిటల్ నుంచి సంతోషంగా ఇంటికి తిరిగి వస్తారు. ఇక బిడ్డలు ఇంటికి రావడంతో ఆ తల్లికి చెప్పలేనంత సంతోషం ఉంటుంది. ఒక పక్క భర్తకి బాగోక ఎంత బాధ ఉన్నా కానీ తను ఆరోగ్యంగా ఇంటికి మళ్ళీ తిరిగి వచ్చారు అని చెప్పి బిడ్డలు కూడా దానికి సహాయం చేశారు అని చెప్పి మేము చాలా అదృష్టవంతులము అని చెప్పి రజనీ కూడా చాలా సంతోషపడిపోతుందన్నమాట. ఇక బిడ్డలు మూడు నెలలు సెలవులు తీసుకుని తల్లిదండ్రుల దగ్గరే ఉండడానికి నిర్ణయించుకున్నారు. మూడు నెలలు తమ బిడ్డలు తమతో ఉంటున్నారు అన్న సంతోషం సురేష్కి చాలా ఎక్కువగా అయిందన్నమాట. ఇక అయితే మూడు నెలలు ఎలా వచ్చాయో తెలియదు, ఎలా వెళ్ళిపోయాయో తెలియదు అన్నట్లుగా మూడు నెలలు గడిచిపోతాయి. ఇక బిడ్డలు తిరిగి వెళ్ళాల్సిన సమయం వచ్చిందన్నమాట. ఇక తల్లి తండ్రిని కూర్చోబెట్టి, అమ్మా నాన్న, మీరు దేని గురించి కూడా టెన్షన్ పడవద్దు, దేని గురించి కూడా భయపడవద్దు. మిమ్మల్ని చూసుకోవడానికి ఇద్దరు పనివాళ్ళని పెడుతున్నాము. మీరు దేని గురించి కూడా ఆలోచించకండి. ఎంత డబ్బు అయినా పర్వాలేదు, మీకు కావలసినవన్నీ కొనుక్కుని తెచ్చుకోండి. మేము మిమ్మల్ని చక్కగా చూసుకుంటాము. మాకు జన్మనిచ్చిన భగవంతుళ్ళు, మమ్మల్ని కన్న భగవంతుళ్ళు, మాకు ప్రత్యక్షంగా కనిపిస్తున్న దైవాలు మీరిద్దరే. తల్లిదండ్రుల విలువ ఏంటో మాకు బాగా తెలుసు. కనుక మీకు ఏదైనా కష్టం వచ్చింది అంటే ఒక్క ఫోన్ చేయండి, ఉద్యోగాలైనా కానీ వదులుకుని వచ్చేస్తాము ఇక్కడికి అని చెప్పి చెప్తారన్నమాట. అయ్యా అంత మాటలు వద్దు, మీరు ఉన్నారు, మీ మీద నమ్మకం మాకు ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో అందరూ బిడ్డలు కూడా చాలా స్వార్థంగా ఆలోచిస్తున్నారు. కానీ మీరు అందుకు విభిన్నంగా ఉన్నారు. మీరు మమ్మల్ని ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంచడానికే ప్రయత్నిస్తారు. మేము చాలా అదృష్టవంతులం. ఇదంతా కూడా దుర్గమ్మ తల్లి దయే అని చెప్పి చాలా సంబరపడిపోతారన్నమాట. ఇక వారిని సంతోషంగా విదేశాలకు సాగనంపుతారు. ఇక కొన్ని రోజులు గడిచిపోతాయన్నమాట. ఎనిమిది నెలలు అలాగే గడిచిపోతుంది. ఎనిమిది నెలల తర్వాత వారి ఇంటికి వారి తమ్ముడు వచ్చి మనం అందరం కూడా బద్రీనాథ్ యాత్రకు వెళ్దాము అని చెప్పి చెప్తాడన్నమాట. మీ బావకి బాగోలేదు, నీకు ఆ విషయం తెలుసు కదా, ఇప్పుడు బద్రీనాథ్ యాత్ర అంత దూరం వెళ్ళడం సరైనదేనా అని చెప్పి రజనీ అడుగుతుంది వారి తమ్ముడిని. అయితే దానికి వారి తమ్ముడు ఏం చెప్తారు అంటే, డాక్టర్లు బావగారిని సంతోషంగా ఉండమన్నారు. ఇలా ఎప్పుడూ కూడా ఇంట్లోనే కూర్చుంటే బోరు కొడుతూ ఉంటుంది. అలా అలా సరదాగా తిరగాల్సిన వయసు మీది, ఇప్పుడు తిరగకపోతే ఎప్పుడు తిరుగుతారు చెప్పండి అని చెప్పి అంటాడన్నమాట. దానికి కూడా సరే అని చెప్పి రజనీ ఒప్పుకుంటుంది. ముందు రోజు రాత్రి ఇద్దరి బట్టలు కూడా సర్దుకుంటారు. కావలసినంత ధనాన్ని కూడా ఒక బ్యాగ్లో సర్దుకుంటారన్నమాట. ఎందుకంటే వారికి ధనానికి కూడా ఎటువంటి లోటు లేదు కాబట్టి. అయితే ఇక అందరూ కలిసి సంతోషంగా బద్రీనాథ్ యాత్ర వెళ్తారు. యాత్ర కూడా చక్కగా ఏడు రోజులు ముగుస్తుంది. ఎనిమిదవ రోజు సాయంత్రం పూట ఉన్నట్లుండి సురేష్ కళ్ళు తిరిగి పడిపోతాడన్నమాట. రజనీకి చాలా భయం వేస్తుంది. ఊరికాని ఊరు వచ్చాము, అయ్యో ఇక్కడ తను ఈ విధంగా పడిపోయాడే, నేను రాకూడదు అనుకున్నాను, అయినా కానీ వారి బలవంతం మీద వచ్చాను, తను సంతోషంగా ఉంటాడు అనుకున్నాను, తీరా ఇక్కడికి వచ్చినాక ఉన్నన్ని రోజులు ఉన్నాక చివరి రోజు ఎందుకు ఇలా జరిగింది, దుర్గమ్మ తల్లి మమ్మల్ని రక్షించమ్మా, కాపాడమ్మా అని చెప్పి దుర్గమ్మ తల్లి నమస్కరించుకుంటుంది రజని. ఇక సురేష్కు ఏమీ తెలియడం లేదు. కానీ తనను చూసి తన చుట్టుపక్కల ఉన్న తన భార్యతో సహా తన బావమరిది వీళ్ళందరితో సహా చాలా టెన్షన్ పడుతున్నారు అని మాత్రం ఎక్కడో తనకి కొంచెం తెలుస్తుంది. మనసులో దుర్గమ్మ తల్లిని తలుచుకుంటున్నారు. దుర్గమ్మ తల్లి, మేము యాత్రకి అని చెప్పి వచ్చాము, నాతో పాటు నా బంధువులు కూడా ఉన్నారు. వారందరూ కూడా నేను ఈ స్థితిలో ఉండడం చూసి చాలా టెన్షన్ పడుతున్నారు. నా వెన్నంటే నువ్వు ఉండు తల్లి, ఈ యొక్క గండం నుంచి నన్ను గట్టెక్కించమ్మా అని చెప్పి మనసులో దుర్గమ్మ తల్లిని అయినా దుర్గమ్మ తల్లిని తలుచుకుంటూ ఉంటాడు సురేష్. ఇక సురేష్కి అప్పుడు ఒక మంచి కళ అనేది వస్తుందన్నమాట. తను మైకంలో పడిపోయినా కూడా ఎవరో తన తలని చక్కగా చేతితో నిమురుతున్నట్లు తన యొక్క తలను తీసుకుని ఒళ్ళో పెట్టుకుని నీకేం కాదు అని చెప్పి నేను ఉన్నాను అని చెప్పి ధైర్యాన్ని చెప్తున్నట్లు స్వయంగా దుర్గమ్మ తల్లే తనకి మందు ఇస్తున్నట్లు కల వస్తుందన్నమాట. ఇదంతా కూడా జరిగి కళ్ళు తెరిచి చూసేసరికి ఆ సురేష్ హాస్పిటల్లో ఉంటారు. కొంచెం స్పృహలోకి వచ్చిన తర్వాత భార్యని అడుగుతారు, నేను ఇక్కడికి ఎలా వచ్చాను, ఇది ఏ ఊరు అని చెప్పి అడుగుతాడన్నమాట. ఇది ఉత్తరాఖండ్ అండి, మీరు బద్రీనాథ్లో పడిపోయారు కదా, వెంటనే మేము అంబులెన్స్కి ఫోన్ చేసి అక్కడి నుంచి చాలా దూరం వచ్చాము, దాదాపుగా కొన్ని గంటల ప్రయాణం చేశాము. అసలు మీరు నాకు దక్కరేమో అని చెప్పి భయపడ్డానండి, కానీ మీరు ఈరోజు స్పృహలోకి వచ్చి నాతో మాట్లాడుతున్నారు, చాలా సంతోషంగా ఉంది అని చెప్పి చెప్తుందన్నమాట. ఇక వెంటనే సురేష్ అంటాడు, నేను ఇక్కడ పడిపోయిన సంగతి మన పిల్లలకి చెప్పవద్దు, ఎందుకంటే మన పిల్లలు చాలా కష్టపడి అక్కడ పనులు చేసుకుంటూ ఉన్నారు, వారికి నా వల్ల బాధ కలగకూడదు. మొన్ననే వాళ్ళు ఇక్కడికి వచ్చి వెళ్ళారు, మనకి ధైర్యాన్ని చెప్పి కూడా వెళ్ళారు అని చెప్పి అంటున్నాడన్నమాట సురేష్. అప్పుడు రజనీ అంటుంది, నేను వచ్చేటప్పుడు లక్ష రూపాయల డబ్బులు తీసుకొచ్చానండి, ఈ ఏడు రోజుల్లో తెలియకుండానే యాభై వేలు ఖర్చు అయిపోయాయి. ఇప్పుడు హాస్పిటల్ బిల్లు ఎంత అవుతుందో, మీరు పడిపోయిన తర్వాత ఆ రాత్రి నుంచి దాదాపుగా ఇరవై నాలుగు గంటల సమయం నుంచి మీకు ఎన్నో బ్లడ్ టెస్టులు చేశారు, ఎన్నో స్కానింగ్ రిపోర్ట్లు కూడా తీసుకుని వచ్చి చూపించారు. అంటే ఇప్పుడు నీ దగ్గర ధనం ఎంతుంది రజనీ అని చెప్పి సురేష్ అడుగుతాడన్నమాట. అప్పుడు రజనీ చెప్తుంది, యాభై వేలు ఖర్చు అయిపోగా ఇంకా యాభై వేలు మిగిలాయండి. మరి హాస్పిటల్ ఇది చూస్తే చాలా పెద్ద హాస్పిటల్ లాగా ఉంది, బాగా డబ్బు ఉన్న వాళ్ళే ఇక్కడికి వచ్చే హాస్పిటల్లా ఉంది. మరి పిల్లలకి ఫోన్ చేయకపోతే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అంటే, సరే దీనికి ఏదో ఒక మార్గం ఆలోచిద్దాం, మొదట బిల్లు ఎంత అయ్యిందో ఒక్కసారి కనుక్కుని రా అని చెప్పి ఓపీ దగ్గరికి పంపిస్తాడు రజనీ. ఇక సురేష్ మనసులో దుర్గమ్మ తల్లిని తలుచుకుంటుంది. దుర్గమ్మ తల్లి, నేను ఉత్తరాఖండ్కి ఎలా వచ్చానో కూడా నాకు తెలియదు దుర్గమ్మ తల్లి, మీరు నా యొక్క తలని మీ యొక్క ఒడిలో పెట్టుకుని నిమురుతున్నట్లుగా నాకు అనిపించింది దుర్గమ్మ తల్లి. నా బిడ్డలు విదేశాల్లో ఉన్నారు దుర్గమ్మ తల్లి, నా బిడ్డలు చాలా మంచివాళ్ళు, వారికి నా యొక్క బాధను చెప్పి పదే పదే వారి మనసుని బాధ పెట్టడానికి నాకు నచ్చడం లేదు దుర్గమ్మ తల్లి.
బిల్లు యాభై వేలు లోపు అయ్యేలా చూడండి దుర్గమ్మ తల్లి. ఎందుకంటే ఈ గండం నుంచి గట్టెక్కితే మళ్ళీ నా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటాను దుర్గమ్మ తల్లి. మీకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను దుర్గమ్మ తల్లి. బిల్లు తక్కువగా వచ్చేలా చూడండి దుర్గమ్మ తల్లి. నేను పడే కష్టం వల్ల రజనీ బాధపడుతుంది, నా బిడ్డలు కష్టపడుతున్నారు, వీరు మానసికంగా చాలా కృంగిపోతున్నారు దుర్గమ్మ తల్లి. మీరు మీ వంతు సహాయాన్ని అందించండి దుర్గమ్మ తల్లి అని చెప్పి ఏడుస్తూ మొరపెట్టుకుంటాడు సురేష్. అప్పుడు రజనీ చాలా సంతోషంగా రూమ్లోకి వస్తుంది. మీరు కొలిచిన దుర్గమ్మ తల్లి మీకు మళ్ళీ మీ వెన్నంటే ఉంటుంది అని చెప్పి రుజువు చేసుకుంది. హాస్పిటల్ బిల్లు ఎంత వచ్చిందో తెలుసా అని చెప్పి అంటుంది. ఇక సురేష్కి టెన్షన్ వస్తుంది. ఎంత వచ్చింది అని చెప్పి అడుగుతాడు. కేవలం ఐదు మాత్రమేనండి అని చెప్పి అనేసరికి సురేష్ను నమ్మలేకపోతాడు. వెంటనే రజనీ చేతిలో ఆ యొక్క చీటిని తీసుకుని చూస్తాడన్నమాట. ఏంటి బిల్లు ఐదు రూపాయల? కింద నీ యొక్క కష్టాన్ని చూసి నీ దుర్గమ్మ తల్లి నీ వెన్నంటే నడుస్తుంది, ఇంక నువ్వు దేని గురించి దిగులు చెందవద్దు అని చెప్పి రాసి ఉంటుంది. ఇంకా సురేష్ కళ్ళల్లో కన్నీరు వచ్చేస్తాయి అన్నమాట. దుర్గమ్మ తల్లి తన వెన్నంటే ఉండి తనని ఈ యొక్క గండం నుంచి కూడా గట్టెక్కించింది అని చెప్పి చాలా సంతోషపడిపోతాడన్నమాట. అయితే ఇక్కడ జరిగిన ఈ సంగతి సంఘటనని తన బిడ్డలకు చెప్పవద్దు అని చెప్పి రజనీ దగ్గర మాట తీసుకుంటాడు. ఇక అక్కడి నుంచి వారి యొక్క ఊరికైతే వెళ్ళిపోతారన్నమాట. అదే రోజు రాత్రి సమయంలో ఇక అక్కడికి వచ్చిన తర్వాత తన దగ్గర ఉన్న డబ్బుని, బిడ్డలు నెల నెల పంపిస్తున్న డబ్బుని డబ్బుని తీసుకుని తను ఎంతోమంది అనాథలను పోషిస్తూ ఉంటాడు. నేను ఇక్కడ పేర్లు మార్చి చెప్పాను, కానీ ఇప్పటికీ కూడా ఆ వ్యక్తి బ్రతికే ఉన్నాడు. తను ఎంతోమంది కష్టాలను తీరుస్తూ ఉన్నాడు. భగవంతుడు తన వెన్నంటే ఉన్నారు అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లిని ఎప్పుడూ కూడా స్మరిస్తూ తను విజయవాడలో ఈ రోజుకు కూడా అన్నదానం అనేది చేపిస్తూ ఉంటారన్నమాట. ఇలా తన యొక్క ప్రాణాలు దాదాపుగా దుర్గమ్మ తల్లి ఈ రోజు వరకు కూడా రక్షిస్తూనే ఉంటుందన్నమాట. ఇది కేవలం దుర్గమ్మ తల్లి యొక్క అద్భుతం కాదా? తనని ప్రాణాపాయం నుంచి కాపాడింది ఆ దుర్గమ్మ తల్లి కాదా? చెప్పండి మరి, ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి? దుర్గమ్మ తల్లి మన కష్టంలో తోడుంటుంది అని చెప్పి చెప్పడానికి ఎంత చక్కటి కథ అని చెప్తాను. కానీ ఇది నిజరూప సంఘటన, నిజంగా జరిగిన సంఘటన కనుక దుర్గమ్మ తల్లి మన వెన్నంటే ఉంటుంది అని చెప్పి మనం నమ్మితే చాలు. మనం ఏ కష్టంలో ఉన్నా కానీ, ఏ బాధలో ఉన్నా కానీ, ఏ నష్టంలో మనం పడిపోతున్నా కానీ మన వెన్నంటే దుర్గమ్మ తల్లి ఉంటుంది అని చెప్పి నమ్మినట్లయితే ఆ కష్టాలు, బాధలు కన్నీరు, నష్టాలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా మన నుంచి దూరమైపోతాయి. ఎవరైతే ఈ కథ విన్నారో వారికి అపమృత్యు దోషాలు అన్నీ తొలగిపోయి వారికి సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. బిడ్డ, నేను ఉన్నాను అని చెప్పి నువ్వు నమ్మావు కనుకనే ఈ సందేశం నీ చెవిన పడింది. ఇకపై నువ్వు ఏ కష్టంలోనైనా కానీ, ఏ బాధలోనైనా కానీ, ఏ దుఃఖంలోనైనా కానీ నీకు నేను లేను అనే మాటని మాత్రం కలలో కూడా అనుకోవద్దమ్మా. ఎందుకంటే ఒక్కసారి నా బిడ్డగా స్వీకరించిన తర్వాత వారి యొక్క మంచి చెడులు అన్నింటినీ కూడా నేను కాపు కాస్తూ ఉంటాను బిడ్డ. ఎన్నోసార్లు నీకు నాపై కోపం వచ్చింది, అలకని చూపించావు, నేను లేను అన్నావు. కానీ నేను ఉన్నాను అని చెప్పి పదే పదే నేను నీకు ఏదో ఒక రూపంలో సందేశాలను అందిస్తూనే ఉన్నాను. కనుక ఇకపైన కానీ నన్ను పూర్తిగా నమ్ము, అంతా నేను చూసుకుంటాను. కేవలం నువ్వు చేయవలసిందల్లా నా మీద నమ్మకాన్ని పెట్టుకోవడం మాత్రమే. నేను సురేష్ ప్రాణాలను ఎలా కాపాడానో నీ ప్రాణాలను కూడా అలాగే కాపాడుతాను. చిన్న చిన్న కష్టాలను చూసి భయపడవద్దమ్మా. అవి పెద్దగా అవ్వకముందే ఆ చిన్న కష్టాల్లో నుంచే నేను నిన్ను బయట పడవేస్తాను. నీ వెన్నంటే కాపు కాసి తల్లిలాగా నీకు కాపలాగా ఉంటాను. కనుక నువ్వు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. నా తల్లి అయిన దుర్గమ్మ తల్లి నన్ను చూసుకుంటుంది అని చెప్పి గర్వంగా చెప్పుకో. అంతా నేను చూసుకుంటాను అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. మరి ఈ సందేశం ఎందుకు చెప్పారో మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళేవాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్లో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు దుర్గమ్మ తల్లి యొక్క సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరి కొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి వీడియోతోటి తప్పకుండా మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ దుర్గమ్మ తల్లి యొక్క ఆశీస్సులు మీపై ఉండాలని అని చెప్పి, దుర్గమ్మ తల్లి దీవెనలు అనేవి మీ మీద ఎల్లప్పుడూ ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.